Yeah, only one direction, only one direction.
అస్సలు రాలేకపోతున్నారు, water sports ఎక్కువగా ఉన్నాయి.
This side. Okay. Hey guys, careful.
Hello guys, ముందుగా thanks నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంతగా నాకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. నాకు ఇలాగనే సపోర్ట్ చేయండి, ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. ఇంకా ఈరోజు ఖాళీనే, అందుకే బీచ్కి వెళ్తున్నాము.
मोबाइल चार्ज नहीं है, इसलिए पावर बैंक साथ लेके जा रहे हैं। जबरदस्ती साहिल।
ఫోన్లో ఛార్జింగ్ లేకపోయినా పవర్ బ్యాంక్ పెట్టుకొని మరి వెళ్తున్నాము వీడియోస్ చేయడానికి. నాకు సగం యూట్యూబ్ నేర్పించింది వీడే, రంజన్ వీడి పేరు. ఈ అబ్బాయిది జైపూరు, హిందీ అతను. యూట్యూబ్లో మంచిగా వీడియో చేస్తాడు. నాకు సగం చా చెప్తున్నాను కదా, చాలా మటుకు నేర్పించింది ఈ అబ్బాయే. ఇంకా ఎప్పుడు చూసినా బీచ్కి పోతున్నా అని చెప్పి అంటున్నారు. బీచ్కి ఎందుకు పోతున్నా అంటే క్లైమేట్ ఎప్పుడు బాగుంటుంది అప్పుడే వెళ్తాం మేము, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళము. అసలు ఈరోజు చాలా బాగుంది క్లైమేట్, అందుకే అందుకే వెళ్తున్నాము. ఈరోజు మాత్రం నలుగురు వెళ్తున్నాం మొత్తము. ఇద్దరు ముందుగానే వెళ్ళిపోయారు, వాళ్ళిద్దరు శ్రీలంక. ఎందుకు వాళ్ళతో అని చెప్పి వాళ్ళిద్దరిని ముందు పంపించేసి మేము వెనకాల వస్తున్నాము. నాకైతే ఈరోజు క్లైమేట్ పిచ్చి పిచ్చిగా నచ్చింది. చూడండి ఒకసారి water ఎలా ఉన్నాయో. అందుకే ఈరోజు బీచ్కి వచ్చాము ఈ ఈ క్లైమేట్ చూడటానికి. ఎవరో రంగు వేసినట్టు అంత కలర్ఫుల్గా ఉన్నాయి water అయితే. అసలు ఏ ఫిల్టర్ పెట్టలేదు, అసలు ఒరిజినల్ కెమెరాతో తీస్తున్నాం అంతే. హే, అతను మాకు తెలిసిన అతను చూడండి హాయ్ చెప్తున్నాడు. ఆ బోట్ తందే, వెళ్ళి బోట్ అడుగుతాను ఏమంటాడు చూద్దాము. Boat అయితే అడిగినాను, అది కొంచెం ఏదో డ్యామేజ్ అయిందంట, అందుకే అక్కడ పెట్టేసినాడంట.
This side. Okay.
వీళ్ళు చూడండి అడిగినానని చెప్పి పిలిచే లోపల పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇతనే శ్రీలంక అతను, వీళ్ళిద్దరు షెఫ్స్ ఇద్దరు.
ఇంకా ఎలాగో వర్క్ చేయడం లేదు కదా అని చెప్పి ఎక్కి ఫోటోలు అయితే తీసుకున్నాను. వర్క్ చేస్తుంది, కాకపోతే కొంచెం స్టార్ట్ అయ్యి ఆగిపోతుంది. ట్రై చేసాం చాలాసేపు, కానీ ఎంత ట్రై చేసినా స్టార్ట్ అవ్వలేదు. తినైతే చాలా ట్రై చేశాడు, కింద అసలు ఎదుగుతూనే ఉన్నాడు. యాంకర్ యాంకర్ కాడ ఏదో తగులుకుంటుందని చెప్పి అసలు ఏదీ లేదు, జస్ట్ స్టార్ట్ అయ్యి అయిపోతుంది. ఇంక అందుకే ఈ పడవ అయితే తీసు
Hey guys, careful ah. <laughs> Eyes though.
Enjoy చేయాలా అప్పుడప్పుడు, ఇలాగ ఎంజాయ్ చేస్తేనే అవుద్ది. అబ్రాడ్కి వచ్చిన కాడి నుంచి ఇంతలాగా ఎంజాయ్ చేయలేదు ఎప్పుడు.
One guy come, huh?
ఇంకా నాకు ఒక్కడికే వచ్చు ఇలా, వాళ్ళిద్దరికీ రాదు. అందుకే వీడిని ఒక రౌండ్ తీసుకొని పోయి ఇంకొకరిని తీసుకొని పోదామని చెప్పి ఒకరిని తీసుకొని వెళ్ళాను. మేమైతే చాలా దూరం వెళ్ళిపోయినాము అలానే. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే కొంచెం చిల్ అవ్వండి, ఎప్పుడు జాబ్ జాబ్ అని కాదు, చిల్ అవుతూ ఉండండి. చిల్ అవ్వడం అంటే మరీ ఇంత అతిగా కాదు. వాళ్ళకి అసలు పడవ నడపడం రాదు, పడవ తీసుకొని వెళ్ళిపోయారు.
Hey, right side.
నేను చెప్తా అంటే వినకుండా అది చూడండి, వాళ్ళు కొట్టుకొని వెళ్ళిపోతున్నారు.
Jali Shah. Ah, only one direction, ah. Only one direction. Yeah. Ah, again. Yeah, only one direction, only one direction.
ఇప్పుడు భయం వేసేస్తుంది పూర్తిగా.
Yeah, yeah. Only one left side, left side.
ఇంక ఇటువైపు రాలేకపోతే ఇంకా అటువైపు కొట్టుకొని వెళ్ళిపోతారు. ఇంకెలాగోలా వెళ్ళాము కాపాడడానికి. ఇంకా ఆ వీడియో అయితే పూర్తిగా తీయలేదు, ఎందుకంటే మా బాస్ కూడా చూస్తాడు నా వీడియోస్. మొన్నే అడిగాడు యూట్యూబ్ పెట్టినావా అది ఇది అని చెప్పి. బాగా సపోర్ట్ చేస్తున్నాడు నాకు, నువ్వు చెయ్యి వీడియోస్, ఇక్కడ ఉండేటన్నీ ఎక్స్ప్లోర్ చెయ్యి, maldives అంటే ఇండియా వాళ్ళు ఏదో అనుకుంటున్నారు ఈ మధ్య అని చెప్పి. అందుకే మా బాస్ కూడా నాకు సపోర్ట్గా ఉన్నాడు.
అది ఈరోజు జరిగింది. నాకు ఏ టాపిక్ మీద చేయాలో వీడియోస్ కొంచెము కామెంట్ ద్వారా పెట్టండి, అవే చేస్తాను నేను. మొన్న పెట్టారు, ఫస్ట్లో వీడియో చేసినప్పుడు కామెంట్స్ పెట్టారు, అవి చేశాను, అందుకే పెట్టండి కామెంట్స్ కొంచెము. ఇంకోటి ఏంటంటే కరెన్సీ వీడియోస్ అడిగారు, కరెన్సీ ఇక్కడ ఏ కరెన్సీ యూజ్ చేస్తారని చెప్పి, అది రేపు కానీ మొన్నటి కానీ వీడియో చేసి పెడతాను. ఇది ఫుట్బాల్ గ్రౌండ్, ఇక్కడ ప్లే గ్రౌండ్.